ముద్రగడ నామకరణ మహోత్సవం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆహ్వాన పత్రిక. ఏపీలో ఎన్నికల్లో పోలింగ్ ప్రక్రియ ముగిసింది. ఈసారి ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. అయితే ఈసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న pithapuram నియోజకవర్గం అందరి దృష్టిని ఆకర్షించింది. అక్కడ కూడా ఈ ఎన్నికల్లో భారీగా ఓటింగ్ నమోదైంది. ఇక అసలు విషయానికి వస్తే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న pithapuramలో పవన్ను ఖచ్చితంగా ఓడిస్తానని కాపు ఉద్యమ నేత వైఎస్ఆర్సీపీ లీడర్ ముద్రగడ పద్మనాభం సవాల్ చేశారు. ఒకవేళ పవన్ను ఓడించకపోతే తన పేరు మార్చుకుంటానని ఛాలెంజ్ విసిరారు. అయితే ఈ ఎన్నికల్లో pithapuramలో eighty point ninety two percent polling నమోదవడంతో జన సైనికులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. అంతేకాదు, pithapuramలో పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయమని అంటున్నారు. ఈ క్రమంలో కొందరు జన సైనికులు ముద్రగడ పద్మనాభంను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా ముద్రగడ పద్మనాభ రెడ్డి గారి నామకరణ మహోత్సవ ఆహ్వాన పత్రిక అంటూ ఓ పత్రికను ట్రోల్ చేస్తున్నారు. ఈ ఆహ్వాన పత్రికలో ముద్రగడ నూతన నామకరణ మహోత్సవం అంటూ కాపు సోదర సోదరీమణులందరికీ ప్రత్యేక ఆహ్వానం పలికారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ నాలుగున సాయంత్రం ఆరు గంటల నుంచి తూర్పుగోదావరి జిల్లా కీర్లంపూడిలో ఈ మహోత్సవం ఉంటుందని వెల్లడించారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఘన విజయం సాధించిన తర్వాత తన పేరును పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని మాట ఇచ్చిన పెద్ద ఆయన అతని మాటపై నిలబడతారని మాకు నమ్మకం ఉందంటూ చురకండించారు. ఈ మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ చివరి గమనికలో మీ ఉప్మా కాపీలు మీరే తెచ్చుకోవాలండి అంటూ సెటైర్లు పేల్చారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది.